చూశారు కదా మన ఇన్స్టెంట్ ఇడ్లీ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఇన్స్టెంట్ ఇడ్లీ దాని కాంబినేషన్గా ఒక కమ్మటి చట్నీ రెసిపీ. మీకు అస్సలు టైం లేనప్పుడు అరే టిఫిన్ ఏం చెయ్యాలి అనుకోకుండా పదే పది నిమిషాల్లో పిండి రుబ్బే పని లేదు, పర్మెంటేషన్ పని లేదు, చక్కగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే మీరు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మన ఇన్స్టెంట్ ఇడ్లీ దాని కాంబినేషన్గా చట్నీ రెండు చేసేద్దాం. ఇప్పుడు మన ఇన్స్టెంట్ ఇడ్లీకి ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు ఇడ్లీ రవ్వ. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వలో నీళ్లు పోసి ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే ఇడ్లీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అటుకులు. ఇప్పుడు ఈ అటుకుల్ని వాటర్ వేసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పులిసిన పెరుగు. వీటిని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా ఒక పది నిమిషాలు పక్క పెట్టేద్దాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పావు కప్పు వాటరు. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూశారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే రెండుసార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని వాటర్ లేకుండా గట్టిగా పిండేసి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూను ఉప్పు, పావు టీ స్పూను వంట సోడా. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. మీకు కన్సిస్టెన్సీ సరిపోకపోతే కొద్దిగా వాటర్ వేసుకోండి, నాకైతే ఇక్కడ సరిపోయింది. ఇప్పుడు ఇడ్లీ రేకు తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసుకుందాం.
ఇప్పుడు వాటర్ మరగలేదు కాబట్టి మనకు పది నిమిషాలు పడుతుందండి ఇడ్లీ ఉడకటానికి. అదే మరుగుతున్నప్పుడు మనం కానీ ఇడ్లీ పెడితే ఏడు నిమిషాలకు ఇడ్లీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనం అలా పక్కన ఉంచుదాం. ఆవిరంతా బయటికి వెళ్ళిపోయి మన ఇడ్లీ అనేది, ఎందుకంటే ఇది ఇన్స్టెంట్ ఇడ్లీ కాబట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచితే ఆవిరంతా పోయి చక్కగా ఇడ్లీలు వస్తాయి. ఇన్స్టెంట్ ఇడ్లీ కాబట్టి ఒక ఐదు నిమిషాలు మూత తీయకుండా పక్కన పెడితే మన ఇడ్లీలు అనేటివి చక్కగా వస్తాయి. ఈలోపు మనం చట్నీ రెడీ చేసుకుందాం. ఇప్పుడు చట్నీకి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్లు వేయించిన పల్లీలు, నాలుగు టేబుల్ స్పూన్లు పుటాని, నాలుగు పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు, ఒక అర టీ స్పూను సాల్ట్. దీనికి సరిపడా నీళ్లు వేసుకొని మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా లైట్ బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మన చట్నీకి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు చట్నీకి పోపు పెట్టుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, ఒక రెండు ఎండుమిర్చి, ఒక మూడు కరివేపాకు. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీలు వేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి, చక్కగా వచ్చింది. చూశారు కదా, మన ఇన్స్టెంట్ ఇడ్లీ చక్కగా వచ్చిందండి. ఇప్పుడు చట్నీ వేసుకొని మన ఇన్స్టెంట్ ఇడ్లీ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. చూశారు కదా, మన ఇన్స్టెంట్ ఇడ్లీ ఎంత సాఫ్ట్గా వచ్చిందో.
ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, తినటానికి కూడా చాలా కమ్మగా ఉంది. మీరు కూడా ఎక్కువ టైం లేనప్పుడు పదే పది నిమిషాల్లో నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.